ఎవరది నా ఈ చిన్న కుటీరములో చొరబడి పిల్లికలను ఆర్పివేసి దెయ్యము పిల్లవలే తిరుగాడుతున్నది ఎవరు? ఓహో, గబ్బిలవా? పక్షిపుణ్యాంగన, ధరాతలమంతయు మేను మరిచి నిద్రించుచున్న ఈ కాలరాత్రి యందు నీవు నా గృహమునందు వెతుకుచున్నావు ఏమి? సకల దేవతల సన్నిధానముకేగి ప్రసాదములు ఆరగింపగల పుణ్యాత్మురాలు కదా. ఈ పేదవాని నిషిద్ధ గృహమునకు వచ్చితివియాల? ఇచ్చట నీకు అన్నము కాని ఆనందము కాని లభింపు సోదరి. హృదయము లేని లోకమమ్మా ఇది. ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు వ్యయింతుగాని దుఃఖిత మతులైన పేదల పకీరుల శూన్యములైన పాత్రలన్ మెతుకు.